రాష్ట్రంలో కురుస్తున్న భారీ వర్షాలకి రహదారులు అస్తవ్యస్తంగా మారాయి. వర్షాలు, వరదల ప్రభావం అధికంగా ఉన్న కామారెడ్డి, నిజామాబాద్, మెదక్ జిల్లాల్లో భారీగా రోడ్లు, వంతెనలు, కల్వర్టులు దెబ్బతిన్నాయి. నిర్మల్, ఆదిలాబాద్, కుమురంభీం, భువనగిరి, ఖమ్మం, సిరిసిల్ల జిల్లాల్లో మోస్తరుగా రహదారులకు నష్టం చేకూరింది. వరుణుడి ప్రతాపానికి దెబ్బతిన్న రహదారులు, కల్వర్టులు, వంతెనలకు తాత్కాలిక మరమ్మతులకు యాభై మూడు కోట్లు అవసరమవుతాయని అధికారులు అంచనా వేస్తున్నారు. పూర్తి స్థాయిలో రోడ్లను బాగు చేయాలంటే పదకొండు వందల యాభై ఏడు కోట్లు అవసరమవుతాయని ఆర్అండ్బి అధికారులు లెక్కలు వేస్తున్నారు.
రాష్ట్రంలో కురుస్తున్న భారీ వర్షాలు, వరదల తీవ్రతకు రోడ్లు, భవనాల శాఖకు అపార నష్టం వాటిల్లింది. కుంభవృష్టి వానలకు ఆకస్మిక వరదలు తోడై రహదారులు బాగా దెబ్బతిన్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా రోడ్లు, భవనాల శాఖకు చెందిన ఏడు వందల తొంభై నాలుగు ప్రాంతాల్లో సుమారు వెయ్యి కిలోమీటర్ల మేర రోడ్లు పాడైనట్లు అధికారులు గుర్తించారు. రెండు వందల ఆరు కల్వర్టులు, కాజ్వేలు దెబ్బతిన్నాయి. ముప్పై ఒక్క చోట్ల రోడ్లకు గండిపడింది. వానలకు పాడైన రహదారులు, కల్వర్టులు, వంతెనలకు తాత్కాలిక మరమ్మతుల కోసం యాభై మూడు కోట్ల డెబ్బై ఆరు లక్షలు అవసరమని అధికారులు లెక్కలు వేశారు. పూర్తి స్థాయిలో రోడ్లను బాగు చేయాలంటే పదకొండు వందల యాభై ఏడు కోట్ల నలభై ఆరు లక్షలు కావాలని ఆర్అండ్బి అధికారులు పేర్కొంటున్నారు. హైదరాబాద్ ఎర్రమంజిల్లోని రోడ్లు భవనాల శాఖ కార్యాలయంలో కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేసి ఇరవై నాలుగు గంటలు మూడు షిఫ్టుల్లో అధికారుల్ని అందుబాటులో ఉంచి వరద పరిస్థితిని పర్యవేక్షిస్తున్నారు. క్షేత్రస్థాయి వివరాల్ని తెలుసుకుంటూ ఎలాంటి ప్రాణనష్టం జరగకుండా రెవెన్యూ, పోలీస్, నీటిపారుదల అధికారులతో సమన్వయం చేసుకుంటున్నారు.
దాదాపుగా వారం రోజుల నుంచి వర్షాలు కురుస్తూ ఉన్నాయి. జిల్లా స్థాయిలో అంటే డివిజన్ లెవెల్లో కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేశాము. తర్వాత స్టేట్ ఓవరాల్ మానిటరింగ్కి మా దగ్గర ఇక్కడ హెడ్ ఆఫీస్లో కూడా కంట్రోల్ రూమ్ పెట్టాము. దాంట్లో ఎప్పుడు twenty four hours twenty four by seven three షిఫ్ట్లో మేము అధికారులను నియమించడం జరిగింది. వాళ్ళకి డ్యూటీస్ చేశాం. సెలవులు రద్దు చేయడం జరిగింది. అందరూ ఫీల్డ్లో ఉండాలి, హండ్రెడ్ పర్సెంట్ ఉండేటట్టు ఎన్షూర్ చేస్తున్నాం. అక్కడ డిస్టిక్ కంట్రోల్ రూమ్ కలెక్టర్ ఆఫీస్లో కూడా కంట్రోల్ రూమ్ ఉంటుంది. అక్కడ కూడా మా ఆఫీసర్లు ఒకరు ఉంటారు. అక్కడ నుంచి మాకు ఎవ్రీ టైం సడన్గా ఎక్కడైనా ఫ్లాష్ ఫ్లో వచ్చినా, లేకపోతే ఎక్కడైనా క్లౌడ్ బర్స్ట్ అయినా, ఇంకెక్కడన్నా డ్యామేజ్ అయినా ఇమ్మీడియట్గా మాకు ఇన్ఫర్మేషన్ వచ్చేస్తుంది. ప్రతి చోట ముఖ్యమంత్రి గారి ఆదేశానుసారం జిల్లా కలెక్టర్ కానీ లేకపోతే అక్కడ ఉన్న పోలీస్ సిబ్బంది కానీ అందరూ మా డిపార్ట్మెంట్తో కోఆర్డినేషన్లో ఉన్నారు. ఎక్కడెక్కడ థ్రెటనింగ్ ప్రాబ్లం ఎక్కడ ఉంది అక్కడ మేము అన్ని బోర్డులు పెట్టాము. తర్వాత అక్కడ లోకల్ పోలీస్ ఆఫీసర్స్ సహకరిస్తున్నారు, రెవెన్యూ అధికారులు కూడా సహకరిస్తున్నారు.
ఆకాశానికి చిల్లు పడ్డట్లు కురిసిన కుండపోత వర్షాలు కామారెడ్డి, మెదక్ జిల్లా రోడ్లపై తీవ్ర ప్రభావం చూపాయి. కామారెడ్డిలో ఇరవై, మెదక్లో పద్దెనిమిది ప్రాంతాల్లో భారీగా రోడ్లు, వంతెనలు, కల్వర్టులు దెబ్బతిన్నట్లు అధికారులు గుర్తించారు. కామారెడ్డి డివిజన్ పరిధిలో కరీంనగర్, కామారెడ్డి, ఎల్లారెడ్డి పరిధిలో ఏడు ప్రాంతాల్లో వంతెనలు, రోడ్లు పూర్తిగా దెబ్బతిన్నాయి. Banswada, Uppalwai, Kamareddy, Rangampet, N H forty four పై పలుచోట్ల రహదారులు కొట్టుకుపోయాయి. కామారెడ్డి డివిజన్లో యాభై మూడు ప్రాంతాల్లో అరవై ఐదు కిలోమీటర్ల మేర రోడ్లు దెబ్బతినగా ఇరవై ఏడు వంతెనలు, కల్వర్టులు పాడయ్యాయి. మెదక్ డివిజన్ పరిధిలోనూ చాలా మండలాల్లో వరద తీవ్రతకు రహదారులు భారీగా కోతకు గురయ్యాయి. ముప్పై మూడు చోట్ల యాభై మూడు కిలోమీటర్ల రోడ్లు దెబ్బతిన్నాయి.
నిజామాబాద్ డివిజన్లో అరవై మూడు ప్రాంతాల్లో రోడ్లు, వంతెనలకు తీవ్ర నష్టం వాటిల్లింది. ఆదిలాబాద్లో నలభై ఆరు ప్రాంతాల్లో అరవై ఒక్క కిలోమీటర్ల మేర కొట్టుకుపోయాయి. నలభై ఆరు వంతెనలు, కల్వర్టులకు నష్టం కలిగింది. ఉమ్మడి ఖమ్మం జిల్లాలోని సత్తుపల్లి డివిజన్లో నలభై ఐదు ప్రాంతాల్లో ఎనభై ఐదు కిలోమీటర్ల మేర రోడ్లు దెబ్బతిన్నట్లు అధికారులు గుర్తించారు.
కొన్ని బ్రీచెస్ మేము నోటీస్ చేసాం మొత్తం రాష్ట్రం మొత్తం మీద. బ్రీచెస్ అయిన వాటికి ఇమీడియట్గా రెస్టోర్ చేస్తాం. టెంపరరీ మట్టి వేసేసి మళ్ళీ ట్రాఫిక్ పోయేటట్టు చేస్తున్నాము. పర్మనెంట్ రెస్టోరేషన్ అనేది మేము అసెస్ చేసాము, కానీ ఇంకా దాన్ని మొత్తం వాటర్ రిసీడ్ అయితే కానీ మనం చెప్పలేము. మాకు కామారెడ్డి జిల్లాలో బాగా ఎక్కువ వచ్చింది. దాదాపు ఆరు చోట్ల రోడ్స్ బ్రీచ్ అయింది. తర్వాత అది మెదక్ జిల్లాలో నాలుగు చోట్ల బ్రీచ్ అయింది. కానీ అదే ఓవర్ టాపింగ్ కామారెడ్డి జిల్లాలో తొమ్మిది చోట్ల ఉంది. తర్వాత మెదక్ జిల్లాలో పద్నాలుగు చోట్ల. ఎక్కడెక్కడైతే బ్రీచెస్ అయినాయో అక్కడ మొత్తం హండ్రెడ్ పర్సెంట్ ట్రాఫిక్ క్లోజ్ చేసాం. తర్వాత ఓవర్ టాపింగ్ కూడా ఓవర్ టాపింగ్ అయిన దగ్గర కూడా కొంచెం బ్రీచెస్ అయ్యే అవకాశం ఉంటుంది. అది వాటర్ కొంత లెవెల్ తగ్గితే కానీ మనం ఎంత బ్రీచ్ అయింది, ఎంత నష్టం జరిగింది అనేది అంచనా వేయగలం.
కామారెడ్డి జిల్లాలో బీబీపేట నుంచి కామారెడ్డికి వెళ్లే మార్గంలో వరద నీటికి వంతెన కొట్టుకుపోగా రాకపోకలు ఆగిపోయాయి. కుమురంభీం జిల్లాలోని తిర్యాని మండలంలో పలు గ్రామాలకు రాకపోకలు నిలిచిపోయాయి. ప్రత్యామ్నాయ రోడ్లు లేక స్థానికులు తీవ్ర ఇబ్బందులు పడ్డారు.